హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు రూమ్కి వచ్చేసిన. టైం వచ్చేసి మూడు మూడున్నర మూడు అవుతుంది. ఏంటంటే నాకు ఒక ఆర్డర్ క్యాన్సిల్ అయింది. సుచిత్ర నుంచి ఇక్కడ మన మారేడుపల్లి పడ్డది, అది క్యాన్సిల్ అయిపోయింది. అయితే ట్వెల్వ్ తర్వాత పడ్డ ఆర్డర్ అయితే ఏంటంటే రెస్టారెంట్ వాళ్ళు రిటర్న్ తీసుకోడు, అంటే క్లోజ్ అయిపోతాయి కదా, ఆ ఫుడ్ కూడా ఖరాబ్ అయిపోతుంది కాబట్టి రెస్టారెంట్ వాడు కూడా రిటర్న్ తీసుకోడు. క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి అది మాకే, ఆ ఫుడ్ మాకే ఉంటుంది. ఆ ఫుడ్ ఇక నేను అక్కడ ఎక్కడ దారిలో ఆపుకొని తినే టైం మాకు ఉండదు, ఎందుకంటే ఆర్డర్లు చేస్తూనే ఉంటాం, నాన్ స్టాప్ పడుతూనే ఉంటాయి. ఎక్కడెక్కడ రోడ్ల మీద తినడం అనేది వీలు కాదు. ఇక అప్పుడెప్పుడో ట్వెల్వ్ థర్టీ వన్కి క్యాన్సిల్ అయింది, కానీ ఇప్పుడు తెచ్చుకొని తింటున్నా. ఇప్పుడు చూస్తున్నా కదా, క్యాన్సిల్ అయిందని చెప్పినాను కదా ఫుడ్. ఇగో ఇదే, ఇది చికెన్ బిర్యానీ, మినీ చికెన్ బిర్యానీ ఇది. ఇందులో ఏమేమి ఉన్నాయి, ఈ ఉల్లిగడ్డలు ఉన్నాయి, సల్ల ఉంది, ఇది ఉంది, ఈ ఉల్లిగడ్డలు ఉంది, ఈ బాక్స్ వచ్చింది, బాక్స్ వచ్చింది కాబట్టి ఖాళీ. మినీ చికెన్ బిర్యానీ. ఇందులో ఒక చికెన్ పీస్ ఉంది, ఒకటే చికెన్ పీస్ ఉంది. ఇది మినీ కదా, ఒకటే చికెన్ పీస్ వచ్చింది. ఇంత ఉంది మినీలా. ఇక ఇప్పుడు నేను తింటా. ఇక
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. మనకి ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది చాయిస్. ట్వెల్వ్ తర్వాత క్యాన్సిల్ అవ్వడం అంటే కష్టం మన ఆడి దగ్గరికి పోయినాక. ఇది ఎప్పుడో ఒకసారి రేర్గా జరుగుతుంది. అందుకోసం మీకు ఎట్లుంటుందని చూపెడదామని వీడియో తీసి పెడుతున్నా అంతే.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో.
ఈ స్విగ్గీ డెలివరీ బాయ్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Food అయితే చాలా డెలిషియస్గా ఉంది. ఇప్పుడైతే ఇక పెరుగు వేసుకొని తిందామని చూస్తున్నా. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు నాకు తెలుసు.
కళ్ళు ఎంత ఎర్ర ఏదవా, మిమ్మల్ని కాదు ఫ్రెండ్స్, నన్ను నేను అనుకుంటున్నాను. కళ్ళు బాగా నైట్ మొత్తం కొట్టినా కదా, నిద్ర లేక ఎర్రగా అయినాయి. నా చెప్పుకుంటారు, మిమ్మల్ని అనుకునేరు. మీ అందరికి గుడ్ నైట్, బాయ్. పడుకుంటున్నా, బాయ్. దుప్పటేస్తున్నా ఇక, బాయ్ మరి, ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.